హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కొన్ని విషయాలను మాట్లాడడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆ పవిత్రమైనటువంటి ఆ ప్రసాద విషయంలో జరిగిన అపవిత్రత పైన వారు స్పందిస్తూ ఆక్రోశంగా మాట్లాడే క్రమంలో వారు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముందుగా నేను ఈ ప్రసాద విషయంలో ఎలాంటి అవకతవకలు జరిగినా ఆ ప్రసాదానికి ఆ కావాలనో ఇంకే రకమైన సరే సరే దాని విషయంలో పొరపాటుగా ఎవరైనా వ్యవహరిస్తే దాన్ని మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఇది కుల మత ప్రాంతాలకు సంబంధం లేకుండా సకల ప్రజలంతా భారతీయులంతా ఖండించాల్సినట్టు అవసరం. అయితే ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి స్థానంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ఒక వివాదం ఇది, ఈ వివాదాన్ని పరిష్కరించాల్సింది పోయి ఈ వివాదంలోకి మరో వివాదాన్ని లాగేటట్టుగా ఇదే ఒక ముస్లింల మసీదు పైన జరుగుతేనో క్రిస్టియన్ల చర్చి పైన జరిగితే ఊకుంటారా, దేశంలో అల్లకొల్లం సృష్టిస్తారు, ఇదంతా గ్లోబల్ న్యూస్గా అవుతుందని ఇతర మతాలకు సంబంధించినటువంటి అంశాన్ని దీంట్లోకి లాగడం అనేది పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి స్థాయికి సరిపోదని, మీలాంటి ఒక ప్రజాదరణ ఉన్నటువంటి ఒక నేత వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అత్యంత దురదృష్టకరంగా మేము భావిస్తూ ఉన్నాం. నిజానికి ప్రభుత్వం మీది, దానికి మీరు ఉప ముఖ్యమంత్రి ఆ రాష్ట్రంలో, కేంద్రంలో ప్రభుత్వం మీది, దానికి మోడీ గారు ఎన్డీఏ ప్రధానమంత్రిగా ఉన్నారు. మీరు ఎంక్వైరీ వేయండి, సిబిఐ ఎంక్వైరీ వేయండి, లేకుంటే సుప్రీంకోర్టు మెజిస్ట్రేట్తో విచారణ జరిపించండి, జరిపించాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఒక వివాదాన్ని పరిష్కరించే క్రమంలో మరో వివాదాన్ని సృష్టించేటువంటి ఈ ఏదైతే ఈ అంటే అన్హెల్తీ కామెంట్స్ అనేటివి ఉంటాయో ఇది చాలా బాధాకరం, ప్రమాదం. దీన్ని మీరు తక్షణం ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉందని మేమైతే భావిస్తున్నాం. నిజానికి ఇది ఒక బాధాకరమైన విషయం. దీన్ని వీలైనంత తొందరగా పరిష్కరించాలి తప్ప కొత్త సమస్యలు తీసుకురా.